సీరియల్ నటుడు చక్రవర్తి మోడలింగ్ ద్వారా తన కెరీర్ని మొదలుపెట్టి తన మాతృభాష అయిన కన్నడలో పలు సీరియల్స్ మరియు మూవీస్లో నటించి ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకున్నాడు. ఆ తర్వాత అదే గ్రేస్తో తెలుగులో హీరోగా గౌరమ్మ అనే సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చాడు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న ఇంటింటి రామాయణం అనే సీరియల్లో అక్షయ్గా పెద్ద కొడుకు పాత్రలో తనను ఎంతో బాగా నటించడమే కాకుండా ఆ సీరియల్ మంచి సక్సెస్ కావడంతో ఎంతోమంది తెలుగువారి ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకున్నాడు. ఇంకా తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే చక్రవర్తి పరిణీతి అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నారు. రీసెంట్గానే ఈ కపుల్ పన్నంటి ఆడపిల్లకి తల్లిదండ్రులయ్యారు. అయితే తన భార్య 9th మంత్లో సీమంతం జరిపిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన బిడ్డ పుట్టిన చాలా రోజులకి షేర్ చేసుకున్నారు ఆయన బ్యూటిఫుల్ మూమెంట్స్ అంటూ. అలాగే చక్రవర్తి తన భార్యతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ చూసిన అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అయితే తన కూతురికి ఉయ్యాల మరియు నామకరణ ఫంక్షన్ కూడా చేశారు సిఆర్ చక్రవర్తిగా. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching the video.